హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ మధు, Latha Reality యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. నాకు కొన్ని కామెంట్స్ వచ్చినాయండి. ఆ కామెంట్స్ ప్రకారం నేను వీడియో చేద్దాం అనుకుంటున్నాను మన దివ్యాంగుల కోసము. ఫ్రెండ్స్, నియోజకవర్గానికి పది చొప్పున మొత్తం పదిహేడు వందల యాభై ఉచిత స్కూటీలు వచ్చినాయి. మన దివ్యాంగులు ఎంతమంది ఉన్నాము, ఎంతమందికి ఇళ్ళు ఇస్తారు, అట్లాగే ఏజ్ ఫ్యాక్ట్ చెప్పారు పద్దెనిమిది నుంచి నలభై ఐదు శాతం అని. డెబ్బై పర్సంటేజ్ సదరంలో ఉండాలన్నారు. కొంతమందికి నలభై ఆరు ఉందంట, వాళ్ళు రిజెక్టెడ్ అన్నారు. ఎట్లా ఫ్రెండ్స్, ఈ మారిగా ఏజ్ లిమిట్ పెడితే సదరం సర్టిఫికేట్ సర్టిఫికెట్లో డెబ్బై పర్సెంట్ పైన ఉండాలి అని పెడితే మన దివ్యాంగులు చాలామంది ఈ ఉచిత స్కూటీని కోల్పోతున్నారు. ఎవరికని ఇస్తారు? పది నియోజక నియోజకవర్గానికి పదంట. ఇది బాధాకరమైన విషయం, ఎవరికి వెళ్తుందో తెలియదు. అట్లాగే సదరం స్లాట్లు ఓపెన్ అయినాయి, సర్వర్లు పనిచేయట్లేదు. ఈ సదరం ఉంటేనే కదా మన పెన్షన్లు వచ్చేది, అవునా కాదా ఫ్రెండ్స్? కాబట్టి ఈ సదరం స్లాట్లు ఓపెన్ కాకుండా ఉండయి. కొంచెం ఓపిక పట్టుకొని తప్పకుండా మీరు బుక్ చేసుకోండి. మీ దగ్గరలో ఉన్న ఏరియా హాస్పిటల్ టైము డేటు అన్నీ ఇస్తారు. చక్కగా అక్కడికి వెళ్ళి దీన్ని మాత్రం మిస్ చేసుకోవద్దు. మళ్ళీ ఎప్పటికి వస్తాయో తెలియదు, రెండు నెలలు పట్టొచ్చు, మూడు నెలలు పెట్టొచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? సదరం స్లాట్ని మిస్ చేసుకోవద్దు. అది ఉంటేనే మనకి పెన్షన్ వస్తుంది. అట్లాగే మనకు అసలు పెన్షన్ వద్దు, ఈ ఉచిత స్కూటీలు వద్దు, మనకు స్వయం ఉపాధి పెట్టొచ్చు కదా. స్వయం ఉపాధి ఉంటే ఒక యాభై వేల రూపాయలు బ్యాంక్ ద్వారాగా లింకేజీలు ఎటువంటి పూచీకత్తు లేకోకుండా స్వయం ఉపాధి చేసుకొని మనం బతకడానికి ఒక బడ్డీ కొట్లాగా ఒక చేతి వృత్తులు చేసుకోవడానికి ఎంత బాగా ఉపయోగపడుతుంది. ఇలాంటి వాళ్ళ ఇట్లాంటి వాటి మీద ఫోకస్ చేసి మన దివ్యాంగుల్ని చక్కగా వాళ్ళు చేయూతను అందిస్తే బాగుంటుంది. ఒక లక్ష బండి కోసం ఎంతగానో ఎదురు చూస్తూ ఉంటాం, కానీ మనకు బండ్లు రావట్లేదు. ఆడ మగ తేడా లేకుండా చదువుకున్న ప్రతి దివ్యాంగులకు ఉద్యోగాలు కల్పిస్తే బాగుండు. కాంట్రాక్ట్ బేసిక్ కావచ్చు, గవర్నమెంట్ ఉద్యోగాలు కావచ్చు, దీని ద్వారాగా కూడా చాలా మంది జీవితాలు మార్పులు వస్తాయి అన్నమాట. ఉద్యోగం కావాలి ప్రైవేట్ రంగాల్లో అయినా కానీ చదువుకొని వాళ్ళ కోసం చిన్న చిన్న వ్యాపారాలు పెట్టుకోవడానికి అవకాశం కల్పించాలి. బడ్డీ కొట్టు లాంటిది, బంక్ లాంటిది ఇట్లా పెట్టిస్తే బాగుంటుంది. కలెక్టర్ బీసీ రిజర్వేషన్ ప్రకారం పంచాయతీ మున్సిపాలిటీ షాపులు ఇవ్వాలని కలెక్టర్ ఆఫీస్కి జీవో పంపించారు. మరి వికలాంగులకు షాపులు ఎక్కడండి చెప్పండి? వీళ్ళు బీసీలకి అందరికి రిజర్వ్ ఓకే కాదండి, మా వికలాంగులకు కూడా అట్లాగే షాపులు పెట్టించమని ఎటువంటి జీవోలు రాలేదా అండి? మాకు ముఖేష్ అంబానీ గారు వంద కోట్లు విరాళంగా ఇచ్చెళ్ళారు. ఆ వంద కోట్లు మనకి ఇవ్వమంట్లా, మన దివ్యాంగులకి ఎంతో కొంత సహాయం చేయడానికి ఉపయోగపడితే వాళ్ళకి తోడ్పాటు చేయడానికి బ్యాటరీ వీల్ చైర్స్ అవ్వచ్చు, ఒక షాప్ అవ్వచ్చు, కొంతమంది దివ్యాంగులకైనా ఉపయోగిస్తే బాగుంటుంది. కొండపైన తిరుమల తిరుపతి దేవస్థానంలో వికలాంగులకు షాపులు ఎంతమందికి ఇచ్చున్నారు? దేవస్థానానికి కొన్ని కోట్ల రూపాయల భక్తులు విరాళాలుగా వాళ్ళకి తోచింది ఇచ్చి వెళ్తారు. దాంట్లో కొంత కొంచెం శాతమైన దివ్యాంగులకు ఏమైనా ఖర్చు పెట్టి వాళ్ళ భవిష్యత్తుకి వాళ్ళు మేము ఇది మీరు ఇట్లా బతకండి, ఇట్లా సెక్యూర్గా బతకండి మీరు అని చెప్పి మాకు చదువుకున్న వాళ్ళకి కావచ్చు, చదువు లేని వాళ్ళకి కావచ్చు, ఏదో ఒకటి ఉపాధి అవకాశాలు కల్పిస్తే పెన్షన్ మీద ఆధారపడాల్సిన అవసరం లేదు. మాకు మా బతుకులు మేము బతుక్కోగలుగుతాము. అవునా కాదా ఫ్రెండ్స్? కాబట్టి దే దేవస్థానంలో షాపులు మన దివ్యాంగులకి ఎంతమందికి ఇచ్చుంటారు చెప్పండి? రేషన్ షాపు వికలాంగుల కోటాలో ఎంతమందికి ఇచ్చారు? ఇట్లా చేసినా కానీ మనకి కొంతమందికైనా ఉపాధి దొరుకుతూ ఉంది. రేషన్ షాపులు ఇచ్చే చేస్తే వికలాంగులకు బస్ స్టాండ్లో కానీ రైల్వే స్టేషన్లో కానీ షాపులు ఇవ్వండి. ఆ రకంగా కూడా మాకు చాలా హెల్ప్ అవుతుంది. రైతు బజార్లో అంగడి పెట్టించండి. ఎన్ని ఉపాధి అవకాశాలు ఉన్నాయి సార్ మా దివ్యాంగుల్ని ఆదుకోవడానికి. వాళ్ళ జీవితాలు ఒక చక్కగా ఈ పెన్షన్ మీదే ఆధారపడకుండా ఈ సర్వర్లు మొరాయిస్తున్నాయి అని చెప్పేసి అక్కడికి వెళ్ళి ఆ రీవెరిఫికేషన్ అని చెప్పేసి ఇక్కడి నుంచి వేరే జంబ్లింగ్ లాగా వేరే చోట్లకు పంపించి చాలా ఇబ్బందులు పడతా ఉన్నారు. ఇట్లాంటి వాటిల్లో ఉంటే చాలా బాగుంటుంది. రైతు బజార్లో అంగడి పెట్టించడానికి, జనరల్ హాస్పిటల్లో ఉంటాయి కదండి, అక్కడ షాపులు పెట్టుకోవడానికి అవకాశం కల్పించండి. సైకిల్ షాపులు పెట్టుకోవడానికి అవకాశం కల్పించండి. సంఘం డైరీలు, కూల్ డ్రింక్ షాపులు పెట్టుకోవడానికి అవకాశం కల్పించండి. మా దివ్యాంగులకు ఇవ్వండి. ఒక ఊర్లో మంత్రి గారు, ఎమ్మెల్యేలు వచ్చి సకలాంగులకి తోపుడు బండ్లు ఇచ్చారండి. తోపుడు బండ్లు కూరగాయలు అమ్ముకోండి అని. మరి మా దివ్యాంగులకు కూడా ఏదో ఒక సహాయం చేయొచ్చు కదా సార్ మీరు. మా దివ్యాంగులు కూడా మేమేం చేసినాం, వాళ్ళకి ఇవ్వద్దు అనట్లేదు మేము. మాకు కూడా అట్లాగే ఏదో ఒక ఇట్లా బతకండి అని ఏదో ఒక భరోసా కల్పించో, ఒక షాప్ పెట్టించో, ఒక జీవనోపాధి చూపిస్తే చాలా అంటే చాలా బాగుంటుంది. సకలాంగులకి ఇచ్చినంత ఇది వికలాంగులకి ఇవ్వరా సార్ మీరు? ఈ వీడియోని నేను ఎవరిని తప్పు పట్టడానికి కోసము కాదండి, కేవలం అవేర్నెస్ కోసం మా దివ్యాంగుల జీవితాల్లో మార్పులు తీసుకురావాలని కోరుకుంటున్నాను. చేసే చిన్న ప్రయత్నం. దివ్యాంగులు కూడా ఈ దేశ పౌరులేనండి. వాళ్ళకి అవకాశాలు ఇస్తే వారు వాళ్ళు కూడా ఎదుగు ఎదుగుతారు, గౌరవంగా బతుకుతారు అని నా అభిప్రాయం అన్నమాట. ఈ వీడియో కొంతమందికైనా అవేర్నెస్ కల్పించి ఈ వీడియో మన దివ్యాంగులు ఫార్వర్డ్ చేసి వేరే దివ్యాంగులకు కూడా పంపించి ఇలాంటి అవకాశాలన్నీ మాకు కూడా కల్పిస్తే బాగుండు అని నా చిరు ప్రయత్నం. ఈ ప్రయత్నం ఏ ఒక్కళ్ళకైనా ఇదయ్యి మన దివ్యాంగులకు హెల్ప్ అయితే చాలా అంటే చాలా సంతోషిస్తాను. మీ అమూల్యమైన అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మరైతే మీ మీకు ఈ వీడియో ఎలా అనిపించింది ఫ్రెండ్స్? నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేయండి, హైప్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోని ఫార్వర్డ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? మరొక వీడియోతో నేను మీ ముందుంటాను. Thanks అండి. Thanks for watching.